Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకా ఈ మధ్య అయితే వీడియోస్ పోస్ట్ చేయడం 1 వీక్ అయితే లేట్ అయిపోయింది. ఎందుకంటే చెప్తాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా friday రోజు తీసిన వ్లాగ్, లాస్ట్ వీక్ friday రోజు. ఇంకా మార్నింగ్ యాజ్ టీజ్ ఇంకా కొంచెం లేట్ మార్నింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీడియోస్ లేట్ అయింది, కొంచెం పిల్లలకైతే బాగోట్లేదు, ఫీవర్స్, ఇంకా క్లైమేట్ చేంజ్ అయిపోయింది కదా, వర్షాలు అయితే బాగా పడుతూ ఉన్నాయి విజయవాడలో. సో కాఫ్, జలుబులు, దగ్గు అండ్ జ్వరాలు అయితే ఉన్నాయన్నమాట పిల్లలకి. సో అందుకని నేనైతే వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఇంకా పిల్లలతో ఇంట్లో సరిపోతుంది, కుదరట్లేదు. ఇంకా works, ఇంకా పిల్లలు తినకపోతే తినిపిస్తూ అట్లా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఉదయాన్నే ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. ఇంక ఇంట్లోనే ఉంటారు కదా, వంట పని అది అంత ఫాస్ట్గా ఏం చేయక్కర్లేదు కదా అని చెప్పేసి ఇంకా లేట్గానే ఇంకా గడపలు అవన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా జిషీకి అయితే బాగా ఫీవర్ అనమాట. జిషీకే బాగా జలుబు అండ్ ఫీవర్ సడన్గా స్టార్ట్ అయింది. అంతా బాగుంది, మార్నింగ్ కూడా స్కూల్కి బాగానే వెళ్ళిపోయింది ముందు రోజు గురువారం రోజు. ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా దసరా హాలిడేస్ ఇస్తారు కదా, సో అందుకని ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ 3 ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంకా సడన్గా ఎగ్జామ్ అది కంప్లీట్ అయ్యాక 1 o'clock ఆ టైంలో అయితే స్కూల్ నుండి అయితే కాల్ చేసిందనమాట. ఇంకా సడన్గా ఫీవర్ అని చెప్పేసి. ఇంకా స్కూల్స్లో కూడా ఇంకా ఫీవర్స్ ఉన్నాయి బాగా ఈ క్లైమేట్ చేంజెస్ వర్షాల వల్ల. సో అందుకే వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా అలాగే ఇంకా అప్పటి నుండి ఇంకా బాగా ఫీవర్ అనమాట. ఇంకా దగ్గుతూ ఉంది, ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు. ఇంకా సో అందుకని కుదరట్లేదు అనమాట. అసలు ఏమీ తినట్లేదు, తినిపించటం బతిమలాడుకొని అలా అయితే ఇంక ఏదైనా ఆపుకోవచ్చు కానీ works పిల్లల విషయంలో కేరింగ్ తీసుకోవాలి కదా అని చెప్పి ఇంకా అందుకని వీడియోస్ తీసి ఉన్నా కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం అయితే నాకైతే కుదరలేదు. సో అందుకని వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక బయట అంతా నీట్గా మాపింగ్ అయితే చేసేసాను. ఇంకా నా దగ్గర అయితే లోటస్ రెడీమేడ్ ఆర్టిఫిషియల్ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే పెట్టేస్తున్నాను. ఆ పాట్లో రియల్ ఫ్లవర్స్ అయితే పెడుతుంటే కొంచెం పాడవుతున్నట్లు అనిపిస్తున్నాయి. అందుకని ఇవైతే ఇంకెప్పటికీ క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా ఆ ఫ్లవర్సే పెట్టేసుకున్నాను అనమాట.
7, 8, 9, 10, 11, 12.
ఇంకా బాబు కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదు కదా, సో అందుకని సూర్య నమస్కారాలు అయితే ఇంట్లోనే మెడిటేషన్ లాగా అయితే చేస్తున్నారనమాట. మా వారు చెప్తూ ఇద్దరైతే చేసుకుంటూ ఉన్నారు. ఎప్పుడు అయితే జిషి చేస్తుంది, మా వాడైతే చేయడు తక్కువ అనమాట. కొంచెం బాగాలేదు కదా జిషికి అని చెప్పేసి తనైతే యాక్టివ్గా లేదు. సో అందుకని తనైతే చేయలేదు. ఈసారి అయితే బావను మా వారైతే ఇద్దరు కలిపి చేసేసుకున్నారు. ఇంకా కొద్దిసేపు నేనైతే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను వాళ్ళకి. ఇంకా అలాగే కూర్చుంటే లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా బయట ఇంకా ఆరిపోయింది కదా, ఇంకా ముగ్గు పెట్టుకుందాంలే అని అయితే వచ్చేసాను. ఇంకా friday కదా, పూజ చేసుకుందాంలే ఎర్లీగా, పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పి పూజ చేసుకుందాంలే అని ఇంకా ముగ్గులు అయితే పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పైగా ఇంకా ఆ రోజు కూడా ఇంకా వీడియోస్ కూడా పెట్టడానికి కారణం ఇంకొకటి కూడా ఉంది. ఏంటంటే మా వారి వాళ్ళ మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. అంటే పెద్దనాన్న అవుతారు నాకు. మా పెద్దనాన్న కూడా బాగాలేదనమాట. ఇంకా ఇక్కడే హాస్పిటల్లోనే అదే friday రోజే సాయంత్రంకి అడ్మిట్ చేశారనమాట. తనకి బాగాలేదని మా ఊరి దగ్గర అయితే ఉంటారనమాట, ప్రకాశం డిస్టిక్లో. బాగాలేదని జాయిన్ చేశారు. సో ఈ 2 రీజన్స్ వల్ల పిల్లలు ఉండడము, కొంచెం వాళ్ళకి లంచ్ బాక్సెస్ అవి పెట్టడము, కొంచెం రైస్ అవి పంపించాలి కదా హాస్పిటల్కి అని చెప్పేసి వాళ్ళు 5 డేస్ అయితే ఉంటున్నారనమాట ఇంకా హాస్పిటల్లోనే. సో అందుకని నేనైతే వీడియోస్ అయితే పెట్టడం అయితే నాకైతే బాగా లేట్ అయిపోతుంది. ఇంకా చిన్నగా ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా చూసుకొని ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇది friday రోజు తీసిన వ్లాగ్ కదా, ఇంకా వీడియోస్ కూడా నా ఫోన్లో కూడా స్పేస్ అయితే లేదు. సో అందుకని ఫాస్ట్గా ఎడిటింగ్ అయితే చేసుకొని పెట్టుకుందాంలే అప్లోడ్ అని చెప్పి తీసాను అనమాట.
సీతాదేవి విశ్వాసం శక్తులకి చాలా అయితే నాకు సీతపై ఉందో, నీ మీద ఉందో, అదే నమ్మకం నాకు హనుమ మీద కూడా ఉంది లక్ష్మణ. ఏ శక్తులైతే తనని అడ్డుకుంటున్నాయో రేపు అదే శక్తుల్ని తను అడ్డుకుంటాడు. ఎలాంటి శక్తులు? అదా, ఆ విషయం నాకు హనుమకు మాత్రమే తెలుసు.
ఇంకా అలా అయితే జిషికి అయితే ఇంకా తనైతే నిద్రలేచింది. కొంచెం లేట్గానే నైట్ ఇంకా ఫీవర్ బాగా రావడం వల్ల కొంచెం నైట్ అయితే పడుకోలేదు, అందుకని తనైతే లేట్గా ఇంకా లేచిందనమాట. ఇంకా ఈలోపు మేమైతే ఇడ్లీ కూడా వేసేసుకొని మేము 3 మెంబర్స్ అయితే తినేసాము. ఇంకా జిషి కూడా ఏం తినలేదు, ఇప్పుడే లేచింది కదా. ఇంకా తనకైతే ఆవిరైతే పట్టేస్తున్నాము, బాగా దగ్గుతుందనమాట. సో అందుకని ఆవిరైతే పట్టుకుంటూ ఉంది. ఇంకా నేనైతే ఈలోపు ఇంకా ఆకుకూర అవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సింపుల్గా ఈరోజు ఆకుకూరతో పప్పు అయితే చేసేస్తున్నాను. ఇంకా మా వారికి బాక్స్ అయితే పెట్టాలి కదా అని చెప్పి తనకి ఇంకైతే చపాతీలు చేద్దాంలే, పప్పు ఆకుకూర పప్పులో చపాతీ అయితే తింటారు కదా అని చెప్పి ఇంకా అదైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాత్ కూడా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసాక నైటే శనగలు అండ్ అలసందలు అయితే నానపెట్టాను. గుగ్గిళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుందాంలే అని చెప్పి, ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుందాంలే అని చెప్పి, ఇంకా అవైతే ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. రెండు మిక్స్ చేసి పెడితే శనగలేమో ఈజీగా అలసందలేమో మెత్తగా ఉడికిపోతాయి. ఇంక శనగలు కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి దేనికి అదైతే సపరేట్గా అయితే కుక్కర్లో అయితే 2 బౌల్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అవైతే పప్పు కూడా ఒక పక్కనైతే పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇంకా శనగలు పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు ఉడికిపోయినాక అది పోపు అయితే పెట్టేసుకుందాంలే అని చెప్పి ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంకా తనకి చపాతీలు అవి చేసేసి బాక్స్ ప్యాక్ చేసేస్తే ఇంకా నేనైతే పూజ చేసుకోవడానికి కూర్చున్నా. ఇంకెవరికి కదిలించర్లే అని చెప్పి ఫస్ట్ అదైతే చేసేసాను అనమాట. ఇంకా శనగలు కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా తీసేసి చూస్తున్నాను ఉడికినాయా లేవా అని చెప్పి. ఇంకా నేనైతే ఇంకా పని వర్క్ అయిపోయినాక ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని వచ్చేసాను. ఇంక ఈ శనగలను అయితే ఉడికిపోయినాయి కదా, ఇంకా స్ట్రెయినర్లో పెట్టేసేసుకొని వాటిని అయితే తిరగమాత అయితే పెట్టేసుకుంటాను అనమాట. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాంలే అని చెప్పి.
ఐడియా లేదు. అలా ఆలోచించాలి. పూర్తిగా తెలుసుకుంటాను.
ఇంకా ఇప్పుడైతే ఇంకా జిషి ఇడ్లీ తింటానంటే చెప్పి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. తనకి ఇస్తే తను తినట్లేదని చెప్పి ఇంకా నేనే 2 ఇడ్లీస్ అయితే నోట్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా శనగలు కూడా అయితే తిరగమాత అవి పెట్టేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా నై ప్రసాదంగా అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా పూజా రూమ్లోకి వచ్చి ఇంకా అన్నీ నిన్న పెట్టిన ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట. ఇంకెందుకు వెళ్ళిపోయి ఇంకా గన్నేరు పూలు ఫ్లవర్స్ కూడా అయితే తీసుకొచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా గడప క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా పసుపు పెట్టి బొట్టు అయితే పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా గడపకి పసుపు అయితే రాస్తూ ఉన్నాను.
నాశనం చేస్తుంది. అన్నయ్య దూరంగా ఉన్నప్పటికీ మీ ఇద్దరినీ ఒకటి చేస్తున్న
ఈ త్రిజట మాత్రమే.
ఒక రాక్షసివై నువ్వు సీతామాతకి ఎలా సహాయపడుతున్నావు? నువ్వు రావణుడి వైపు కదా.
నువ్వు చెప్పేది నిజమే. కానీ రావణుడు నా వంటి తుచ్చమైన రాక్షసుల్ని ఎప్పుడో మర్చిపోయాడు హనుమా.
కానీ మంచిదే అయింది. వాడు బలవంతుడు, నేను చిన్నదాన్ని. ఎంతో సుఖంగా ఉంది, శాంతిగా ఉంది. శాంతి అది నీ రాముడు వచ్చిన తరువాత ఎక్కువ కాలం ఉండదు.
అది నువ్వు చెప్తున్నావా? అది నీకు ఎలా?
ఈ సుదీర్ఘ జీవితంలో మంచి చెడు నేను ఎన్ని కలలు నిజమవ్వడం చూశానంటే, ఇప్పుడు కళ్ళు మూసుకుంటే కలల బదులు నిజాలే కనిపిస్తాయి.
ఆపేస్తున్నా.
గౌరవపు తేజస్సులో వెలుగుతున్న శ్రీరాముడు.
హనుమా, ఇప్పుడు నువ్వు పులితోకను పట్టుకున్నావు. జాగ్రత్తగా లేకపోతే కోపానికి బలైపోతావు.
నేనే మా మాటలు నేర్పించాలి. తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి అందరికన్నా ముందు నిలబడేవాడే రాజు. చివరలో వచ్చే మూర్ఖ.
మీరే అడ్డుపడింది నాన్న. ఈ పరిస్థితికి కారణం మీరే. నిన్నటి మాట అక్కడే వదిలేయండి. రేపటి రోజున మీరు మాత్రమే కాదు, నేను కూడా చూడకపోవచ్చు.
కరెక్ట్. నువ్వు చెప్పేది నిజమే మండోదరి. కానీ నేను
ఇంకా బాబు అయితే ఇంకా సిస్టంలో మంచిగా స్టోరీ అయితే పెట్టారనమాట. రాముల వారి స్టోరీ అయితే, సీతారాముల వారి స్టోరీ అయితే పెట్టుకుని తనైతే వింటున్నాడు అనమాట. తెలుగులో ఏదో లెసన్ వచ్చిందంట, సో అందుకని చెప్పి తనైతే అది పెట్టుకొని వింటూ ఉన్నాడు. ఇంక బాగుంది కదా అని చెప్పి స్టోరీ కూడా నేను వీడియో ఎడిటింగ్లో అయితే తీయలేదనమాట. ఇంకా అది అలాగే ఉంచేసాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇంకా అన్ని కాడి క్లీన్ చేసుకొని వచ్చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫ్లవర్స్ కూడా మన చెట్లు కొన్న కొన్ని మందారాలు కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కిందకి వెళ్ళిపోయి గన్నేరు పూలు కూడా తీసుకొచ్చేసాను కదా, ఇంకా అవి అయితే పెట్టుకొని ఇలా friday అయితే పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను.
చీర ముక్కేది, చీర ముక్క. రాక్షసుడు.
పట్టేసుకున్నావు. అన్నయ్య, దాన్ని దొరికింది. అవును, ఎక్కడ దాన్ని చూడు.
చూసేదేముంది? పేరుకిది అడవి జంతువు, కానీ ఇప్పుడు మన వేట.
ఏంటి? కాదు కాదు, అన్నయ్య ఆటలు ఆటలాగే ఉండాలి, మనం
వద్దు, ఇప్పుడు కాదు.
ఇంకా వ్లాగ్ అయితే ఇలా సింపుల్గా అయితే షూట్ చేశాను. ఇంకొక మంచి వ్లాగ్తో అయితే కలుస్తాను.